ప్రస్తుతం మనం వరంగల్ జిల్లాలోని గిన్నిబావి దగ్గర ఉన్న పట్టుపురుగుల పెంపకం చేపడుతున్న నర్సిరెడ్డి గారి తోటలో ఉన్నాము. వారిని అడిగి ఈ పట్టుపురుగుల పెంపకంలోని సాధక భాగాలు ఏంటి, కష్ట నష్టాలు ఏంటి, ఎంతసేపు ప్రతి ఫామ్ లోపల లక్షల ఆదాయం చూపించడం ఈ వీడియో ఉద్దేశం కాదు. నాణ్యానికి రెండో వైపు కూడా చూసే ప్రయత్నం చేద్దాము. అయితే వీరు ఎన్నేళ్ళుగా ఈ ఫీల్డ్లో ఉన్నారు, వారి అనుభవాలు ఏంటి అనే తదితర పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాము. Welcome to the Kisan TV channel. Sir నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు నర్సిరెడ్డి అండి, యార నర్సిరెడ్డి.
సార్ చెప్పండి. ఓకే.
మా దుగ్గొండి, వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం గిన్నెబావి గ్రామం అండి.
ఓకే.
మేము ఈ పట్టు పురుగుల సాగు అనేది 2020 నుండి చేస్తున్నాం.
ఓకే.
2020 నుండి కరోనా టైంలో కూడా మేము, అంటే కరోనా టైంలోనే స్టార్ట్ చేసాము.
ఓకే.
కరోనా టైం నుండి ఇప్పటి వరకు సాగు చేస్తూనే ఉన్నాం.
గత 5 సంవత్సరాల నుంచి మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు కదా సార్, ఎంత విస్తీర్ణం లోపల సాగు చేస్తూ ఉన్నారు?
మేము 2 ఎకరాల 10 గుంటలలో విస్తీర్ణం చేస్తున్నాం అండి.
ఓకే. ఇప్పుడు మీరు ఈ పట్టు పురుగులను యూనిట్ల వైజ్గా తీసుకుంటారా లేకపోతే ఎకరాల వైజ్గా లెక్క కడతారా?
ఎకరాల వైజ్ కానీ లెక్క పెడతాం, యూనిట్ వైజ్ అనేది ఏముండదు ఇందులో.
ఓకే సరే. అంటే కొత్తగా చూసే రైతులకు కానీ నాబోటి అసలు వాళ్ళకు పట్టు పురుగుల సాగు ఏంటిది, దాని దశలు ఏంటి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు అనే కొద్దిపాటి వివరాలు ఇవ్వండి సార్.
ఓకే అండి. ఈ పట్టు పురుగుల సాగు అనేది మేము సరే స్టార్ట్ చేసిన కానుండాలి. మేము ఎట్లా అంటే చాకి తీసుకొస్తామండి.
ఓకే. చాకి పురుగులు.
ఎగ్స్ స్టేజ్ నుంచి వెళ్ళి కొంతమంది పెంచే వాళ్ళు ఉంటారు, కానీ మేము చాకి స్టేజ్ అంటే మాకు రెండవ దశ మోల్ట్కు పోయిన కానుండి మేము తీసుకొస్తాం.
ఓకే.
తర్వాత మా దగ్గర ఒక 2 స్టేజ్ల నిద్ర అవస్థ ఉంటుంది. నిద్ర అవస్థ తర్వాత లాస్ట్ స్టేజ్లో మాకు గూడ అవస్థ వస్తుంది.
ఓకే.
ఆ గూళ్ళను మేము మార్కెట్ చేసుకుంటాం.
ఓకే. మీరు ఈ చాకి పురుగులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మేము ఈ చాకి పురుగులు కేసముద్రం మండల్ దనసరి గ్రామం నుండి పార్థసారథి రెడ్డి చాకి సెంటర్, అక్కడ నుండి మేము తీసుకొచ్చుకుంటాం.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు చాకీ పురుగులు తీసుకొని వస్తామని చెప్పని అన్నారు కదా సార్, అది అంటే ఏ లెక్క మీద, అంటే సంఖ్యల వైజ్గా ఇస్తారా లేకపోతే ఎట్లా, ఎంత ధర పడింది?
అవును. అది ఎట్లా అంటే ఇప్పుడు ఒక పురుగు వైజ్ తీసుకుంటాం మనం.
ఓకే.
ఒక పురుగుకి 38 రూపాయలు పడుతుంది. అట్లా మనకు 100 పురుగులకు 3800 పడుతుంది అండి.
ఓకే.
మనం ఎన్ని కావాలంటే అన్నీ అట్లా యూనిట్ అంటే ఒక ఈ పురుగు అన్నట్టు మనకు 38 రూపాయల పురుగుతోని మనం 100 కావాలంటే 3800 పడవచ్చు, 200 కావాలంటే 76 ప్లస్ అట్లా మేము దాదాపు 200 నుంచి 250 వరకు తీసుకొస్తాం.
అట్లా ఎన్ని తీసుకురావాల్సి ఉంటుంది? 200 నుంచి 250 వరకు అంటే పురుగు వైజ్ ఉంటుందా లేకపోతే యూనిట్ల వైజ్ ఉంటుందా మీరు చెప్పేది?
పురుగు వైజ్ ఉంటుంది. పురుగు వైజ్ ఉంటుంది.
ఒక పురుగుకి 38 రూపాయలా?
38 రూపాయలు. ఆ పురుగు ఎట్లా అంటే ఆ పురుగు ఒక పురుగు వచ్చేసి మనకు 500 నుంచి 600 ఎగ్స్ తీసుకొస్తుంది.
ఆహా! ఓకే.
ఒక బటర్ఫ్లై అన్నట్టు.
ఓకే. అర్థమైంది.
ఒక బటర్ఫ్లై పురుగుని తీసుకుంటే అది 500 to 600 ఎగ్స్ను అది ఉత్పత్తి చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఆ ఉత్పత్తి అనేది మనకు వచ్చేస్తాయి.
ఓకే.
అట్లా ఈ 500 to 600 ఒక పురుగు తీసుకుంటే మనకు 200 పురుగులు తీసుకుంటే ఒక లక్షల వ్యవధిలో మనకు పురుగులు వస్తాయి.
హ్మ్. ఆ! అయితే మీరు చెప్పేదేందంటే ఎప్పుడైతే ఈ పురుగు గుడ్లు పెట్టి పిల్లలైతాయో పెద్ద పురుగుల సంఖ్య చెప్తా ఉన్నారు. ఈ చిన్న పురుగులది కాదు.
పెద్ద పురుగుల సంఖ్య చెప్తున్నాం మేము.
ఓకే. అవి ఎగ్గు పెట్టి తర్వాత పిల్లలైన తర్వాత మీరు వాటిని యథావిధిగా తీసుకొచ్చు.
ఏది ఎగ్గు పెట్టే పురుగును చెప్తున్నాం మనం, మనకు వస్తాయి.
పెట్టుబడి ఏముంటుంది సార్ దీనికి?
ఈ పెట్టుబడి అంటే తోటకు మనం పెట్టేది ఎగ్స్కి ఏమో ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఆ అమౌంట్ పడుతుంది.
అలా పడుతుంది.
ప్లస్ ఈ తోటకు వచ్చేసి మనము ఎట్లా అంటే ఒక ఎకరానికి 200 నుంచి 250 పురుగులు చాలచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఓకేనా?
ఓకే.
ఆ 250 పురుగులకు మనం ఒక ఎకరానికి చేయాల్సిన పని ఏంటి అంటే ఫస్ట్ ఈ తోటను చదును చేసుకోవాలి.
ఓకే.
ఏది లీఫ్ కానీ మిగతాది ఏదైనా ఉంటే తీసేసి దాన్ని చదును చేసుకొని దానికి మనం ఫెర్టిలైజర్ కూడా వేసుకోవచ్చు.
తీసేయాలి. ఓకే.
ఆ ఫెర్టిలైజర్ ఎట్లా అంటే కొందరేమో సరే వాళ్ళకి తోచిన విధంగా చేసుకుంటా అంటారు.
హ్మ్. హ్మ్.
మేమైతే డిఏపి, తర్వాత ఈ అమ్మోనియా, తర్వాత వచ్చేసి ఈ సూపర్ ఫాస్ఫేట్, ఈ మూడు కలిపి మిక్స్ చేసి వేస్తాం.
హ్మ్. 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 ఎస్ సార్. ఏది కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ హైట్‌కు కట్ చేశారు కదా!
కట్ చేసిన తర్వాత
మళ్ళీ దీన్ని మళ్ళీ కిందికి మొదళ్ళకు కట్ చేస్తారు.
దీన్ని మొదల కట్ చేస్తాం. మొదలంటే ఒక ఫీట్ హైట్లో కట్ చేస్తాం.
ఫీట్ హైట్‌లో కట్ చేస్తారు. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు చెప్పిన ఎరువులు వేస్తారు.
కట్ చేసిన తర్వాత మళ్ళీ అది ఎరువులు వేసేసి దాన్ని పెంచుతాం.
ఎన్ని రోజులకు చేతికి వస్తుంది?
45 డేస్కి వస్తుంది.
45 డేస్.
ఆ పోషణ స్ప్రే చేస్తాం. ఇంకా జీవామృతం వేస్తే మాత్రం ఇంకా బాగా వస్తాయి.
ఓకే.
అట్లా కూడా అంటే రెగ్యులర్గా వాడాం జీవామృతం.
ఇప్పుడు హ్మ్.
ఓ 2 మంత్స్కో 3 మంత్స్కో అట్లా వేస్తూ ఉంటాం.
హ్మ్. ఎస్ సార్. ఈ పట్టు పురుగులకు ఏ వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి సార్?
ఎక్కువ శాతం మనకు వర్షాకాలం అంటే మనకు జూన్ నుంచి వెళ్ళి సెప్టెంబర్ వరకు మంచి క్రాప్స్ వస్తాయి.
హ్మ్. ఓకే.
తర్వాత ఈ సెప్టెంబర్ నుంచి వెళ్ళి డిసెంబర్ దాకా కొంచెం వాతావరణ పరిస్థితులు అనుకూలించాయి. అప్పుడు మనకు చలికాలం కొంచెం అనుకూలించేది.
ఈ చలికాలం వాటికి అనుకూలించదు. అనుకూలించదు.
ఒకవేళ అనుకూలించింది అనుకోండి అప్పుడు నెంబర్ 1 పంట వస్తుంది.
హ్మ్.
ఓసారి అనుకూలించాలనుకోండి మొత్తం పోతుంది.
ఇప్పుడు మీరు చెప్పేది వాతావరణం అనుకూలించింది పురుగులకా లేకపోతే పంటకా? పురుగులకి అనుకూలించదు.
పురుగులకే అనుకూలించేది.
ఓకే. ఈ పంటకు అనుకూలించని కాలం ఏంటిది?
పంటకు అన్ని కాలాలు అనుకూలిస్తాయి.
అవును.
100% అన్ని కాలాలు దీనికి సహకరిస్తాయి.
ఈ చలికాలం లోపల వాటికి అనుకూలించకపోవడానికి గల కారణాలు ఏంటి? అంటే చలి వల్ల వగైరా.
అయితే చలి వల్ల మనకి ఏం వస్తుంది అంటే అప్పుడు శుద్ధకట్టు రోగం అని వస్తుంది.
ఓకే.
అప్పుడు ఎట్లా అంటే వాతావరణం బాగా కూల్ అయ్యి మనకు లోపల ఇది ఏంది హ్యూమిడిటీ అనేది మనకు కంట్రోల్ కాదు.
అవును.
అట్లాంటి సిచ్యువేషన్లో ఓసారి మైనస్ అవుతుంది.
హుహు. అంటే పురుగులు చనిపోవడం జరుగుతుంది.
ఏది అంటే ఓన్లీ చలికాలంలో పురుగులు చనిపోవడం కానీ లేకపోతే ఈ అల్లకానికి రాకపోవడం కానీ ఆ మధ్య కాలంలో జరుగుతాయి.
హ్మ్. పురుగులు చనిపోవడం రాకపో ఓకే. దీని లోపల రకాలు ఉన్నాయి కదా సార్. కొన్ని కొన్ని ట్రైబల్ ఏరియాలల్లో చెట్ల పైన అంటే వాటి లోపల కూడా రకాలు అనేక రకాలు ఉన్నాయి కదా!
అయితే ఇప్పుడు మన వాతావరణ పరిస్థితుల అనుకూలంగా బయోవోల్టిన్ మాత్రమే వస్తుంది.
హ్మ్.
బయోల్టిన్ రకం మాత్రమే మన దగ్గర సాగు చేయగలుగుతాం.
బయోవోల్ట్
అదే ఆంధ్రాలో అయితేనేమో దాన్ని ఏమంటారు, కలర్ గూళ్ళు వస్తాయి, గూడ్స్.
కలర్.
అక్కడ మనకు బయోల్టిన్ మాత్రమే అనుకూలం.
ఆహా.
ఇక్కడ బయోవోల్టిన్ మాత్రమే అనుకూలం.
ఇక్కడ మన వాతావరణానికి బయోవోల్టిన్ అనే రకము అనుకూలంగా ఉంటుంది. ఇంకా రకాలు ఉన్నాయా వీటి లోపల?
ఇక ఆ చెట్లకు ఇట్లా గూళ్ళు వెళ్తాయి కానీ అది మన దగ్గర అనుకూలం ఉండేది.
మన వాతావరణ పరిస్థితులకు అనుకూలం బయోవోల్టిన్ పనిచేస్తుంది.
మన వాతావరణానికి మాత్రం బయోవోల్టిన్ మాత్రమే పనిచేస్తాయి. ఇక్కడ
దీని లోపల అంటే ఇది మన వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఉండే విధంగా 3-4 రకాలు మాత్రమే ఉన్నాయి. అందులోపల మనకు బయోవోల్టిన్ అనే రకం పనిచేస్తుంది.
మనకు ఓన్లీ బయోవోల్టినే పనిచేస్తాయి. మన తెలంగాణలో మాత్రం బయోవోల్టిన్ వస్తాయి.
ఓకే. ఇప్పుడు ఈ మలబరీ వీటి లోపల కూడా రకాలు ఉంటాయి కదా?
వీటిలల్లో V1 రకం అనేది మనకు మేల్ రకం. V1 రకం వేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది.
ఓకే. ఇప్పుడు వాటికి ఇప్పుడు ఈ పురుగులకి ఏమైనా వ్యాధులు గిన సోకే అవకాశం ఉన్నదా? దానికి మీరు ఎటువంటి సస్యరక్షణ చర్యలు తీసుకుంటారు?
ఆ వ్యాధులు అనేది ఎట్లా అంటే ఇప్పుడు కాలానికి అనుగుణంగా మనం టెంపరేచర్ మెయింటైన్ చేయడం కానీ, లేకపోతే ఈ వర్షాకాలంలో దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవడం, చలికాలంలో దానికి తగ్గ జాగ్రత్తలు ఉంటాయి, సమ్మర్లో దానికి తగ్గ జాగ్రత్తలు అట్లా తీసుకోవడం వల్ల మనం అన్నిటిని మేనేజ్ చేయొచ్చు.
చేయవచ్చు.
మరీ హెవీగా ఏముండయండి ఇందులో.
ఇప్పుడు పిల్ల దశ మీరు ఎప్పుడైతే చాకి పురుగులు తీసుకొస్తారో, రెండో దశలో మీరు తీసుకొస్తారు కదా, తీసుకొచ్చిన దగ్గర నుంచి ఈ గూడు అల్లేంత వరకు ఎన్ని నెలల టైం సార్?
మేము రెండవ దశలో తీసుకొస్తామండి. నెలలు ఏం లేదండి, మనకు ఎంత అంటే గూడు అల్లకానికి రావడానికి మన దగ్గర మా అంటే ఒక 18 to 20 days మాత్రమే ఉంటాయి.
అవునా?
గూడు అల్లకానికి వచ్చినాక మళ్ళీ ఒక 1 వీక్ ఉంటాయి.
గూడు అల్లగాని 1 వీక్.
1 వీక్ ఉంటాయి.
ఆ తర్వాత వాటిని ఒలిసి తీసుకుపోయి మళ్ళీ మీరు
వాటిని తీసేసి మేము మార్కెట్లో అమ్మడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ గూడు అల్లకానికి వచ్చినప్పుడు మీరు కొందరు ఇట్లా బ్యాంబూ వెదురు బొంగులతోటి రౌండ్గా ఉండిపోద్ది, కొందరు జాలీ లాంటిది పెట్టి సెట్ కదా.
బ్యాంబూ సిస్టమ్ అనేది మన దగ్గర లేదండి.
ఓకే.
లేదు. మనం ఏమన్నా అంటే జాలీలో మాత్రమే మెయింటైన్ చేస్తాం.
ఓకే.
ఆ జాలీలలోనే అల్తాయి. ఆ జాలీలలో నుంచి మనం దాన్ని తీయడం జరుగుతుంది. తీయడం జరిగి మార్కెట్ తీసుకెళ్తాం.
ఒక గూడు ఎంత వెయిట్ ఉండేందుకు అంటే ఇంత గూడు ఇంత సైజ్ వస్తే
ఒక మనకు మామూలుగా అంటే గూడు సైజు ఒక 2 గ్రామ్స్ వస్తుందండి.
2 గ్రామ్స్ అట్లా వస్తే బెటర్ అన్నట్టు.
2 గ్రామ్స్ హెవీ. హెవీ.
మొత్తంగా ఎంత దిగుబడి తీసేందుకు ఆస్కారం ఉంది?
మేము ఈ 2 ఎకరాలల్లో కనీసానికి ఒక ఇయర్లీ 8 క్రాఫులు తీస్తామండి.
8 క్రాపులు.
8 క్రాఫులు తీస్తాం.
ఓకే.
అంటే ఎకరానికి 4 క్రాఫులు చొప్పున 2 ఎకరాలకి 8 క్రాఫులు తీస్తాం.
ఓకే. అయితే మీకు మీరన్న 25 రోజుల టైం గడువు అయిపోయిన మొదలనే ఎక్కువ మొత్తంలో ఈ మలబరీ సాగు చేసుకున్నప్పుడు పంట అయిపోగానే మళ్ళీ పంట వేసుకోవడానికి వీల్లేదా?
వీలు అంటే దాన్ని శుద్ధి చేసి లోపల చెత్త చెదారం నెల పడుతుంది, ఓ 1 వీక్ పడుతుంది.
నెల టైం పట్టింది. లేదు, అంటే మొత్తం క్రాప్ టు క్రాప్ మళ్ళీ క్రాప్ పోయడానికి నెల లోపల చేయలేమా అని.
45 days crop to crop 45 days మనకి 45 days వస్తుంది.
45 days పట్టిద్దా? ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికి ఏ ధర ఉన్నదన్న మార్కెట్ లోపల?
ప్రజెంట్ మనకు 500 to 600 మధ్యలో పడుతుందండి కేజీ.
కేజీ? ఓకే. ఒక ఇప్పుడు మీకు ఈ 2 ఎకరాల విస్తీర్ణం పేరు మీద ఎంతవరకు దిగుబడి వచ్చేందుకు ఆస్కారం ఉంది?
ఇప్పుడు ఎట్లా అంటే మనకు పంట మంచిగా వచ్చింది అనుకోండి, 100కు 100 రావచ్చు, లేదంటే 80% అయితే గ్యారంటీ వస్తుంది.
80% ఏంటిది?
80% పంట, 80% పంట వస్తుంది గ్యారంటీ.
ఆహా, 80% పంట వస్తుంది. ఓకే, 80% పంట గ్యారంటీ. అంటే ఇంత వెయిట్ అనేది ఏం చెప్పలేరా?
అదే నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు 100 పురుగులు వేసినాం అనుకోండి, 100కు 100 రావచ్చు, అంటే 100 కేజెస్, లేదంటే 80 కేజెస్ రావచ్చు.
అవును. అవును అవును అవును. అంటే ఒక పురుగు దాని పిల్లల మొత్తం సంఖ్య అంతా కలిపి అన్నీ అలుకోవు.
అన్నీ అల్లుకో, అన్నీ అల్లుకో
ఒక పురుగు లెక్క చొప్పున మీరు తీసుకొస్తారు కదా, అంటే ఒక పురుగుకు ఒక కేజీ వెయిట్ వచ్చే అవకాశం ఉన్నదా?
ఉంటాయి.
ఓకే. దీన్ని అమ్మకానికి ఎక్కడికి తీసుకెళ్తారు సార్ మీరు?
మేము జనగాం మార్కెట్కి వెళ్తామండి, జనగాంలో ఉంది.
జనగాంలో ఉందా?
నెక్స్ట్ మన తెలంగాణలో తిరుమలగిరి మార్కెట్ ఉంది హైదరాబాద్లో.
హైదరాబాద్లో. అవును.
నెక్స్ట్ జనగాం మార్కెట్ ఉంది. మేము ఎప్పుడు కానీ జనగాం మార్కెట్లోనే.
ఈ సరుకు అమ్మకపోవడం, అమ్ముడు పోకపోవడం లాంటి ఏమైనా సమస్యలు ఉంటాయా?
అట్లా ఏముండదు, అట్లా ఏముండదు.
డిమాండ్ ఉంది.
డిమాండ్ ఉంది. కాదంటే మనకు వచ్చిన పంటను అంటే మనకు వచ్చిన దిగుబడి క్వాలిటీని బట్టి వాళ్ళు రేట్ పెడతారు.
రేటు పెడతారు.
అది 100 రాని 100 పెడతారు.
క్వాలిటీ అంటే వాళ్ళు ఎట్లా డిసైడ్ చేస్తారు? అంటే గూడు ఎక్కువ అల్లుకోవాలా లేకపోతే సైజ్ బరువు ఎక్కువ రావాలా?
వాళ్ళ మెజర్మెంట్స్ ఉంటాయి, అక్కడ పోయినాక మెజర్మెంట్స్ ఇస్తారు.
మెజర్మెంట్స్ ఉంటాయి.
ఇట్లా హాఫ్ కేజీకి ఎన్ని గుళ్ళు వస్తున్నాయి, ప్లస్ దాంట్లో కకున్ సైజ్ ఎంత ఉంది, ప్లస్ అలా అల్లకానికి ఎన్ని రౌండ్స్ తీసింది అనేది అలా మెజర్మెంట్స్ ఉంటాయి.
వాళ్ళ వాళ్ళ మెజర్మెంట్స్ ఉంటాయి.
వాళ్ళకి
ఇప్పుడు ఈ తక్కిన పంటలకు ఉన్నట్టుగానే అక్కడ కూడా ఏమైనా దళారులు ఉంటారా లేకపోతే నేరుగా ఉండదు, ఖరీదారు?
దళారులు ఏముండరు, డైరెక్ట్ గవర్నమెంట్ మార్కెట్, గవర్నమెంట్ చే సూచించబడిన రీలర్స్ ఉంటారు, అంటే కొనేవాళ్ళు.
ఓకే, అవును. ఇప్పుడు మీరు షెడ్ వేసుకున్నారు కదా సార్, దీనికి ఏమైనా సబ్సిడీ లాంటివి ఏమైనా వచ్చింది?
సబ్సిడీ వచ్చిందండి.
ఎంతవరకు వచ్చింది సార్
ఇప్పుడు మనకు ఎంత అంటే ఒక 2 lakhs subsidy వచ్చింది,
సబ్సిడీ? వచ్చింది. ఆ షెడ్ వేయడానికి ఎంత వచ్చింది సార్ అప్పుడు?
8 lakhs అయింది, 2 lakhs వరకు సబ్సిడీ వచ్చింది.
8 lakhs అయింది. 2 lakhs వరకు ఆల్మోస్ట్ 25% సబ్సిడీ వచ్చింది. ఏమైనా బ్యాంక్లోనే ఏమన్నా ఎలిజిబుల్?
బ్యాంక్ లోను అంటే ఇస్తామన్నారు కానీ అప్పుడు దానికి ప్రాసెస్ ఉంది అది ఇది అంటే ఇక మాకు వద్దులే అని ఇక బయట తీసుకొచ్చి ఏదో మేనేజ్ చేసినాం.
ఓకే. ఇప్పుడు మీకు మొత్తంగా ఒక బ్యాచ్ మీద ఖర్చులన్నీ పోను, ఇప్పుడు దీనికి ఎంత మిగిలేందుకు అవకాశం ఉంది సార్?
మేము యావరేజ్గా 200 పురుగులు వేస్తామండి. 200కి మనకు ఎంత లేదన్నా ఒక 180 kgs లేకపోతే 170 kgs వస్తుంది. ఇక దానికి 70, 80, 80,000 రావచ్చు.
80,000 రావచ్చు, రేటుని బట్టి ఉంటుంది.
అంటే అప్పటి మార్కెట్ రేటుని బట్టి.
ఇప్పుడు దీని లోపల కూలీల సమస్య ఎంతవరకు ఉంది సార్?
కూలీల సమస్య అంటే దీనికి స్టార్టింగ్లో అవసరం లేదండి. ఎప్పుడైతే మనకు ఎండింగ్ స్టేజ్ అంటే 1 వీక్ ఫోర్త్ మోల్ట్ ఉంటుంది, దీంట్లో నాలుగో నిద్రావస్థ ఉంటుంది.
అవును అవును అవును.
ఆ నాలుగో నిద్రావస్థ తర్వాత మనకు లేబరు కావాల్సి వస్తుంది.
ఎందుకంటే అప్పుడు ఆకు ఎక్కువ మేస్తుంది కాబట్టి మోయటం ఎక్కువ.
అప్పుడు ఆకు ఎక్కువ మేయడం వల్ల లేబరు ఎక్కువ కావాల్సి వస్తుంది.
ఒకళ్ళు ఇద్దరు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల పేరు మీద పొద్దున సాయంత్రం?
ఇప్పుడు ఎకరం వాడతాం కదా, పొద్దున సాయంత్రం వేయాల్సి వస్తుంది. ఇప్పుడు 200 ఎగ్స్ తీసుకొచ్చినాం అనుకోండి, ఆ ఎగ్స్కి మనకు కనీసం ఒక 6 పడతాం.
ఆరుగురు పెడతారు. ఈ పట్టు పురుగుల పెంపకం చేపట్టి గవర్నమెంట్ నుంచి సబ్సిడీ తీసుకొని ఇంత ఇంత షెడ్లు, ఇంతకన్నా పెద్ద షెడ్లు కూడా వేసి చాలా వరకు రైతులు మధ్యలోనే ఆపేసిన షెడ్లు చాలానే ఉన్నాయి.
ఉన్నాయి.
దీనికి గల కారణం ఏంటిది అంటే మరి వాళ్ళు తీయలేకపోతా ఉన్నారా, లేకపోతే ఎట్లా, అంటే లోపం ఎక్కడ ఉండి ఉంటుంది అనేది మీ అంచనా?
ఇక లోపం వచ్చేసి ఎట్లున్నది అంటే కొంతమందికి లేబర్ సమస్యతోని వెనకడుగేస్తారు.
అవును.
కొంతమందికి వాతావరణ పరిస్థితులు, చుట్టూన్న వాతావరణ పరిస్థితుల వల్ల వాళ్ళకి అనుకూలించక కూడా కొంతమంది తీసేస్తూ ఉంటారు.
తీసేస్తూ ఉంటారు.
అదే మెయిన్ సమస్య.
దీనికి అనుకూలించని పరిస్థితులు అంటే ఈ కోళ్ళ ఫామ్లు, ఇటువంటి రష్ అంటే డస్ట్ ఆ ఏరియాలో అటువంటి సూట్ కావా?
ఎస్, ఈ కోళ్ళ ఫామ్లు ఉన్న ఏరియాల ప్లస్ డస్ట్ ఎక్కువ ఉన్న ఏరియాల వాళ్ళకి కొంచెం సెట్ కాక తీసేస్తాం.
తీసేస్తూ ఉంటారు. అంతేగాని కష్టపడి చేసుకుంటే ఒక ఇల్లు
కష్టపడి చేసుకుంటే ఫలితం ఉంటుందండి. చిన్నపిల్లలప్పుడేమో పొద్దున గంట, సాయంత్రం గంట.
తక్కువ టైంలో.
ఇప్పుడు పెద్దగా చాలా మేత పడతా ఉంది అన్నప్పుడు పొద్దున ఒక 3 అవర్స్ పట్టచ్చు, సాయంత్రం ఒక 3 అవర్స్ పట్టచ్చు.
ఓకే. ఇవి
ఎక్కువ లేబర్ దొరికి మంచిగా చాలా మంది ఉన్నారు అంటే 2 అవర్స్లోనే కంప్లీట్ చేసుకోవచ్చు.
కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ లాస్ట్ దశ ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది సార్? అంటే
లాస్ట్ దశ ఇప్పుడు మనకు
వారం రోజులు.
6 to 8 days ఉంటుందండి.
అదే Average ఒక వారం రోజులు.
6 to 8 days. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు వర్షాకాలంలో ఉన్న సమ్మర్లోనేమో 6 to 7 డేస్లో వచ్చేస్తుంది. ఇక వింటర్లోనేమో 8 to 9 డేస్కి పోవచ్చు, అట్లా ఉంటుంది. వింటర్లో కొంచెం ఎక్కువ తింటాయి మేత.
ఓకే. వింటర్ ఇంకోటి ఈ పేమెంట్ ఇప్పుడు మీరు తీసుకొని వెళ్తారు కదా సార్, అక్కడ గవర్నమెంట్ వాళ్ళు కొంటారు కదా, పేమెంట్ సిస్టమ్ ఎట్లుంటుంది?
ఎస్ ఎస్.
అంటే అమ్మిన కొన్ని రోజుల తర్వాత ఇస్తారా పేమెంట్ మనకి, ఎట్లా నేరుగానే ఇచ్చేస్తారా?
అంటే నేను పెట్టగా ముందు అంటే 2020కి బిఫోరు పేమెంట్ ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళు మార్కెట్కి తీసుకుపోయి అమ్మిన సాయంత్రంలోగా అమౌంట్ ఇచ్చారంట. నేను ఎప్పుడైతే మార్కెట్కి ఎంటర్ అయినో అప్పటి నుండి కొంచెం డిలే చేస్తున్నారు.
ఓకే.
ఇప్పటికి కూడా ఆ డిలే కంటిన్యూ అవుతుంది.
డిలే అంటే
యాక్చువల్గా వాళ్ళు ఒప్పుకునేది ఎట్లా అంటే మేము 3 డేస్లో ఇస్తూ ఉంటారు, కానీ ఇప్పుడు 10 రోజులకు వస్తుంది. 10 రోజులు పడుతుంది, అవసరమైతే 12-13 రోజులకు వస్తుంది. అది కొంచెం మార్కెట్లో ఈ అమౌంట్ సమస్య ఉన్నది, అంత తప్పించి ఏం లేదు.
ఓకే. డబ్బులు రావు అనేది అయితే ఉండదు కానీ కొద్దిగా కొద్దిగా వెనక ముందు.
డబ్బులు రావనేది ఎట్టి పరిస్థితులలో ఉండదు. గవర్నమెంట్ అష్యూరెన్స్తోని మనకు డబ్బులు వాళ్ళే ఇప్పిస్తారు, ఏది మార్కెట్ వాళ్ళే ఇప్పిస్తారు.
ఇప్పుడు మీరు మొత్తంగా ఓవరాల్గా తీసుకుంటే ఒక మొక్క పెట్టిన దగ్గర నుంచి ఒక బ్యాచ్ తీసేంత వరకు ఎంతవరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది సార్? ఒక షెడ్డుతో కలుపుకొని ఇప్పుడు మీకు 2 ఎకరాల విస్తీర్ణం లోపల వేసుకున్నారు కదా, అదే లెక్క ఎంబడి చెప్పండి.
ఈ తోట మనం పెట్టుకుంటే మొక్కలకేమో ఒక 20 నుంచి 25 వేల మధ్యలో ఖర్చు వస్తుంది. ఇక దున్ని చదును చేయడం అంటే అది కామన్, మనం ఎరువు వేసుకుంటాము, చేస్తూనే ఉంటాము.
అవును, తప్పదు. ట్రిప్పుకు
ఆ డ్రిప్ వచ్చేసి ఒక 20,000 అయింది మేము పెట్టినప్పుడైతే. ప్లస్ డ్రిప్ మనం ఎంత నీట్గా వాడుకుంటే అంత ఉంటుందండి.
ఎన్ని ఏళ్ళు ఉంటుంది సార్ ట్రిప్పు? క్వాలిటీ ఉంది.
ఇక డ్రిప్ అనేది మన వాడకాన్ని బట్టే ఉంటుంది.
అవును అవును అవును.
ఈ మొక్కలకు అయిపోయింది అంటే ఇక షెడ్ ఖర్చు 8 లక్షలు వచ్చింది మాకైతే. అది 24 54 వేసిన నేను. యాక్చువల్గా గవర్నమెంట్ మెజర్మెంట్ ఎట్లా అంటే 20 50 వస్తాయి.
ఆహా. వాళ్ళ మెజర్మెంట్ల ప్రకారమే కట్టాల్సి ఉంటుందా?
మెజర్మెంట్ ప్రకారం కడితేనే మనకు సబ్సిడీకి ఎలిజిబుల్.
ఇప్పుడు మీరు ఎరువులు వేస్తానన్నారు కదా, ప్రతిసారి ఈ సాల్యుబుల్ ఎరువులు వేస్తారా లేకపోతే నేరుగా చేత్తోనే వేస్తూ ఉంటారా? కోత కోసి
ఈ ఇప్పుడు సమ్మర్ వచ్చింది అనుకోండి, ఈ పేడ, పశువుల పేడ వేస్తాం.
వేస్తారు.
వేసిన తర్వాత ఈ పశువుల పేడ ఎప్పుడైతే తగ్గుతుంది అనిపించినప్పుడు మనం మామూలుగా రసాయన ఎరువులు వేస్తాం.
వేస్తారు. ఏది డ్రిప్ ద్వారా. ఓకే. ఇప్పుడు
అప్పుడప్పుడేమో మన ఈ వేప నూనె వాడతాం, ఏది తెగుళ్ళు వచ్చినప్పుడు. అంతేగాని వేరే రసాయన ఎరువులు మాత్రం
ఇంకోటి పురుగుల మరణాల శాతము 20% ఉంటుంది మ్యాక్సిమం అని చెప్పి కదా.
ఉంటుంది, మ్యాక్సిమం ఉంటుంది.
అయితే ఈ మరణాల శాతాన్ని తగ్గించేందుకు మందులు అట్లా ఏముండయా? ఉండి.
ఏముండయండి ఇందులో.
ఇప్పుడు ఆ వేసిన కర్రను కూడా వేసింది వేసినట్టుగా అట్నే పేర్చుకుంటూ పోవటమేనా లేదంటే తీసి బయటేస్తారా?
తీసి బయట వేయడం లేదండి, మొత్తం ఒకేసారి బయట వేస్తాం. ఏది మనము కక్కున్ స్టేజ్ వచ్చింది, గూడు అల్లకున్నాక మనం మార్కెట్ చేసుకుంటాం కదా, ఆ తర్వాతనే వాటిని మొత్తం తీయడం.
అవును, తీయటం. ఓకే. ఒకవేళ కొత్తగా వచ్చే వాళ్ళకు మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటి? చేయవచ్చా లేదంటే నా బోట్ అసలు వాళ్ళు?
చేయొచ్చండి, చేయొచ్చు. కొత్త వచ్చేవారికి పట్టు పరిశ్రమ ఎంతో లాభదాయకం అండి, రావచ్చు. వచ్చి అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇంటి వారి పర్యవేక్షణతోనే చేయాలి ఈ పట్టు పరిశ్రమ అనేది. ఇంటి వారు లేక ఏదో నేను పని మనిషిని అదే కూలీలను పెట్టి చేయిస్తా అంటే మాత్రం పట్టు పరిశ్రమకు లాభదాయకం కాదండి.
కూలీలను పెట్టి చేపిస్తానంటే కుదరదు. ఈ ఒకటనే కాదు ఏదైనా. ఓకే. అది చూసారు కదా, నర్సిరెడ్డి గారు వారు గత 5 ఏళ్ల నుంచి ఈ మల్బరీ ఈ పట్టుపురుగుల పెంపకంలో ఉన్నామని చెప్తా ఉన్నారు. అయితే వారు 2 ఎకరాల విస్తీర్ణం లోపల సాగు చేశామని 8 లక్షల రూపాయల వరకు షెడ్డుకు ఖర్చు అయిందని చెప్తా ఉన్నారు. అయితే చాకీ పురుగుల దశ లోపల తీసుకొని వచ్చి 25 రోజుల లోపల పంట పూర్తవుతుందని, అయితే ఒక బ్యాచ్కు ఖర్చులన్నీ పోను 50,000 నుంచి 60,000 వరకు మిగిలేందుకు అవకాశం ఉందని వారు చెప్తా ఉన్నారు. 45 రోజులకు ఒక పంట చొప్పున ఒక సంవత్సరానికి 8 పంటల వరకు తీసుకోవచ్చు. మొత్తంగా వారికి బాగానే ఉందని, కాకపోతే ఒక చలికాలం టైం లోపల వాతావరణం అనుకూలించక వారికి కొంత దిగుబడి తగ్గే అవకాశం ఉందని, మిగతా సమయాల్లో యథావిధిగా వాళ్ళకు 50,000 నుంచి 60,000 వరకు దిగుబడి తీసుకునే అవకాశం ఉందని వారు చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం వాళ్ళు వాళ్ళ ఇంటి వరకు ఇంటి వాళ్ళు మాత్రమే కలిసి చేసుకుంటా ఉన్నారు. మొదటి దశ లోపల కొద్దిగా కూల సమస్య, కూలీల ఖర్చు తగ్గినా సరే చివరి దశ లోపలికి వచ్చేలోపు ఈ మేత ఎక్కువ మేయటం, కూలీలు పడటం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం వాళ్ళు వాళ్ళ ఇంటి వరకు మాత్రమే చేసుకుంటూ ఉన్నారు. మొత్తానికి వాళ్ళకు ఈ సాగు బాగానే ఉందని చెప్తా ఉన్నారు. ఎంతో విలువైన సమాచారాన్ని మనతో పంచుకున్నందుకు నాగిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ఉంటాను. అంతవరకు ధన్యవాదాలు.